సో ఈ గ్రాఫ్ క్వశ్చన్ మనం నేర్చుకోవడం ద్వారా పబ్లిక్ ఎగ్జామ్లో కంపల్సరీగా మనకి 4 మార్క్స్ అనేవి రావడం జరుగుతుంది. అంటే పబ్లిక్ ఎగ్జామ్లో మనకి ఇదే మోడల్ ఒక క్వశ్చన్ ఇవ్వడం జరుగుతుంది. ఈ మోడల్లో మనకి ఏ క్వశ్చన్ ఇచ్చినా కూడా మీరు ఆన్సర్ చేసే విధంగా ఇప్పుడు మనం డిస్కస్ చేసుకోవడం జరుగుతుంది. సో ఈ విధంగా మనకి ఏ ఏ చాప్టర్ నుంచి ఎన్ని మార్క్స్ వస్తాయి, 8 మార్క్స్ క్వశ్చన్స్ ఎన్ని వస్తాయి, 4 మార్క్స్ ఎన్ని వస్తాయి, 2 మార్క్స్ ఎన్ని వస్తాయి, 1 మార్క్ ఎన్ని వస్తాయి అనే వివరం అనేది మనకి టేబుల్ ద్వారా మనం తెలుసుకోవచ్చు. హాయ్ ఫ్రెండ్స్, thumbnail చూశారు కదా. 7 టాపిక్స్ నేర్చుకోవడం ద్వారా 10th క్లాస్లో 50% మార్క్స్ ఎలా తెచ్చుకోవాలనేది ఈ వీడియోలో మనం చూడబోతున్నాం. సో మ్యాథ్స్లో ఎలాంటి బేసిక్స్ లేనప్పటికీ కూడా వాళ్ళందరికీ అర్థమయ్యే విధంగా జస్ట్ 7 టాపిక్స్ మీరు నేర్చుకోవడం ద్వారా 10th class maths ఎగ్జామ్స్లో, పబ్లిక్ ఎగ్జామ్లో మీరు 50 మార్క్స్ని ఎలా గెయిన్ చేసుకోవాలనేది, ఎలా స్కోర్ చేసుకోవాలనేది ఈ వీడియోలో మనం చూడబోతున్నాం. అండ్ మోర్ ఓవర్ ఈ 10th class public exams మనం కండక్ట్ చేసేది ఎవరు? ఎస్ఎస్సి బోర్డు వాళ్ళు. ఎస్ఎస్సి బోర్డు వాళ్ళు ప్రతిసారి మనకి పబ్లిక్ ఎగ్జామ్ కండక్ట్ చేసే ముందు బ్లూ ప్రింట్ అనేది రిలీజ్ చేస్తారు. ఈ వీడియోలో మీకు నేను మ్యాథ్స్ యొక్క బ్లూ ప్రింట్ మనం చూడబోతున్నాం. దానిలో ఏ ఏ చాప్టర్కి ఎంత వెయిటేజ్ ఉంది, ఏ లెసన్స్ని మనం ఏ చాప్టర్స్ని ఎక్కువగా స్టడీ చేయడం ద్వారా తక్కువ టైంలో ఎక్కువ మార్క్స్ని గెయిన్ చేయొచ్చు మనకు ఐడియా వస్తుంది. సో దాన్ని బేస్ చేసుకుని జస్ట్ ఒక 7 కాన్సెప్ట్స్, 7 టాపిక్స్ నేర్చుకోవడం ద్వారా 50 మార్క్స్ గెయిన్ చేయడం ఎలాగో ఈ వీడియోలో నేర్చుకోబోతున్నాం. Okay, so let start the video. ఈ వీడియోలో మనం చూడబోయేది ఎస్ఎస్సి బోర్డు వాళ్ళు 10th class maths public exam సంబంధించి రిలీజ్ చేసినటువంటి బ్లూ ప్రింట్ మరియు model paper. సో ఇక్కడ మీరు గమనించవచ్చు, మొత్తం మనకి 14 చాప్టర్స్ ఉన్నాయి. ఈ 14 చాప్టర్స్లో ఏ ఏ చాప్టర్లో ఎన్ని మార్కులు ఇస్తున్నాడని మనం ఇక్కడ గమనించవచ్చు. Real number chapter first chapter 1 + 8 అంటే దీని అర్థం ఏంటి? ఈ చాప్టర్ నుంచి 1 మార్క్ క్వశ్చన్ అనేది ఒకటి వస్తుంది, 8 మార్క్స్ క్వశ్చన్ అనేది ఒకటి వస్తుంది. సో ఈ చాప్టర్ వెయిటేజ్ వచ్చేసి మనకి 9 మార్క్స్, అంటే ఈ చాప్టర్ మొత్తం మీద మనకి ఇచ్చేది 9 మార్క్స్ మాత్రమే. అలాగే ప్రాబబిలిటీ చాప్టర్ మీరు అబ్జర్వ్ చేస్తే 14 చాప్టర్ అక్కడ 13 మార్కులు ఉన్నాయి, లాస్ట్ వన్. సో ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే 13 మార్క్స్ ఉన్నాయి.
1 + 4 + 8 అని ఇచ్చాడు. అంటే దీని అర్థం ఏంటి? 1 మార్క్ క్వశ్చన్ అనేది ఒకటి ఇస్తాడు, 4 మార్క్స్ క్వశ్చన్ ఒకటి ఇస్తాడు, అలాగే 8 మార్క్ క్వశ్చన్ అనేది మనకు ఒకటి ఇవ్వడం జరుగుతుంది. సో ఈ విధంగా మనకి ఏ ఏ చాప్టర్ నుంచి ఎన్ని మార్క్స్ వస్తాయి, 8 మార్క్స్ క్వశ్చన్స్ ఎన్ని వస్తాయి, 4 మార్క్స్ ఎన్ని వస్తాయి, 2 మార్క్స్ ఎన్ని వస్తాయి, 1 మార్క్ ఎన్ని వస్తాయి అనే వివరం అనేది మనకి టేబుల్ ద్వారా, ఈ బ్లూ ప్రింట్ ద్వారా మనకు తెలుస్తుంది. సో ఎవరన్నా అవసరం అనుకున్న వాళ్ళు దీని స్క్రీన్ షాట్ తీసి పక్కన పెట్టుకుని మనకి యూస్ఫుల్గా ఉంటుంది. ఓకే, చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ SSC public examination 2025-26 ఇక్కడ రెడ్ సర్కిల్ సర్కిల్ చేసి ఉంది కదా, 15E and 16A. ఇది వచ్చేసి మనకి పబ్లిక్ ఎగ్జామ్లో మనకి మ్యాథ్స్ పేపర్ ఇచ్చిన తర్వాత మనకి ఈ విధంగా కోడ్ ఉందో లేదో మనం జాగ్రత్తగా చూసుకోవాలి. అండ్ మీరు ఇక్కడ జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తే ఈ ఎగ్జామ్ టైమింగ్ వచ్చేసి 3 hours 15 minutes. Next అదేవిధంగా మార్క్స్, ఈ సబ్జెక్ట్ వచ్చేసి మనకి ఎన్ని మార్క్స్ ఉంటుంది? మ్యాక్సిమం మార్క్స్ వచ్చేసి 100 మార్క్స్. దీనిలో సెక్షన్ 1 వచ్చేసి మనకి 12 into 1 12 marks, 12 into 1 12 marks. 1 marks questions అనేవి మనకి 12 ఇవ్వడం జరుగుతుంది. ఈ 12 క్వశ్చన్స్ అనేవి మనకి ఎగ్జామ్లో ఏమైనా రావచ్చు, మల్టిపుల్ చాయిస్, బ్లాంక్స్, డయాగ్రామ్స్, ఇలా ఏమైనా మనకి ఒక 12 క్వశ్చన్స్ ఇవ్వడం అనేది జరుగుతుంది. దీని తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనకి సెకండ్ రోమన్. సెకండ్ రోమన్ ఇక్కడ జాగ్రత్త గమనించండి. సెక్షన్ 2 ఏమున్నాయి మనకి ఇక్కడ 8 into 2. So 8 into 2 16 marks అని ఉంది. సో దీని మీనింగ్ ఏంటి? 2 మార్క్స్ క్వశ్చన్స్ అనేవి మనకి 8 ఇస్తాడు. Next coming to third Roman. ఈ థర్డ్ రోమన్లో మనకి 8 into 4 32 marks. So 8 questions ఇవ్వడం జరుగుతుంది. Each one carries 4 marks. దీని తర్వాత వచ్చేసి మనకి ఫోర్త్ రోమన్. సో ఇది వచ్చేసి ఫోర్త్ రోమన్. సో ఇక్కడ మీరు చూడొచ్చు 5 into 8 40 marks. So 5 questions ఇవ్వడం జరుగుతుంది. Each one carries 8 marks అనమాట. 5 క్వశ్చన్స్ రాయాలి. ఇక్కడ మనకి బెటర్ ఆప్షన్ ఏంటంటే ఈ 5 క్వశ్చన్స్ కూడా మనకి చాయిస్ ఉంటుంది. సో అంతకుముందు మనం అబ్జర్వ్ చేసినటువంటి 1 marks, 2 marks and 4 marks క్వశ్చన్లో చాయిస్ లేదు. మీరు జాగ్రత్తగా గమనిస్తే ఈ క్వశ్చన్స్ అన్నిటి కూడా ఏబి అనే రెండు ఆప్షన్స్ ఉన్నాయి. సో వీటిలో మనకి క్వశ్చన్ ఏ కానీ క్వశ్చన్ బి కానీ ఈ రెండింటిలో మనం ఏదైనా ఒక క్వశ్చన్ రాసుకోవచ్చు. అండ్ మోర్ ఓవర్ మనం డిస్కస్ చేసే 7 టాపిక్స్లో మన ఫస్ట్ టాపిక్ వచ్చేసి క్వశ్చన్ నెంబర్ 28. ఇక్కడ మీరు జాగ్రత్తగా గమనిస్తే క్వశ్చన్ నెంబర్ 28లో ఒక డయాగ్రామ్ ఇవ్వడం జరుగుతుంది. ఆ డయాగ్రామ్లో మొత్తం 4 క్వశ్చన్స్ ఉన్నాయి. ఈ 4 క్వశ్చన్స్కి మనం ఆన్సర్ చేస్తే మనకి 4 మార్క్స్ అనేది రావడం జరుగుతుంది. ఇది మన యొక్క ఫస్ట్ కాన్సెప్ట్, ఫస్ట్ టాపిక్. మన యొక్క సెకండ్ కాన్సెప్ట్ వచ్చేసి క్వశ్చన్ నెంబర్ 33. ఈ క్వశ్చన్ నెంబర్ 33లో మీరు ఆప్షన్ ఏ కనుక గమనిస్తే ఇది ఒక గ్రాఫ్ క్వశ్చన్.
ఆప్షన్ బి కూడా గ్రాఫ్ క్వశ్చనే. ఈ రెండింటిలో ఒక గ్రాఫ్ క్వశ్చన్ మనం చేయాలి. ఇది మన టాపిక్ 2. మన థర్డ్ టాపిక్ వచ్చేసి 31st question ఏ బిట్. దీనిలో మీరు అబ్జర్వ్ చేస్తే ఇది ఒక ప్రాబబిలిటీ చాప్టర్ క్వశ్చన్. ఇక్కడ కూడా ప్రాబబిలిటీ కాన్సెప్ట్ డిస్కస్ చేస్తాం. ఇది కూడా 8 మార్క్స్ క్వశ్చనే. దీని ద్వారా మనం ఒక 8 మార్క్స్ని గెయిన్ చేయబోతున్నాం. మన ఫోర్త్ టాపిక్ వచ్చేసి క్వశ్చన్ నెంబర్ 29 ఏ బిట్. దీంట్లో ఇది వచ్చేసి మనకి రియల్ నెంబర్ చాప్టర్లో నుంచి వస్తుంది. సో ఈ టాపిక్ డిస్కస్ చేయడం ద్వారా మనకి ఇంకొక 8 మార్క్స్ మనం గెయిన్ చేసుకోవచ్చు. మన నెక్స్ట్ టాపిక్ వచ్చేసి క్వశ్చన్ నెంబర్ 30 ఏ బిట్. ఇది వచ్చేసి కోఆర్డినేట్ జామెట్రీలోది. ఇది కూడా 8 మార్క్స్ క్వశ్చనే. ఈ క్వశ్చన్ మనం డిస్కస్ చేయడం ద్వారా మనం 8 మార్క్స్ని పబ్లిక్ ఎగ్జామ్లో గెయిన్ చేయొచ్చు. అండ్ ఫైనల్గా ఒక 2 మార్క్స్ క్వశ్చన్, పబ్లిక్ ఎగ్జామ్లో కంపల్సరీగా వచ్చే 2 మార్క్స్ క్వశ్చన్లో డయాగ్రామ్ క్వశ్చన్ ఒకటి, అది క్వశ్చన్ నెంబర్ 17. ఓకే, సో దీంతో మనకి టోటల్గా 50 మార్క్స్ అనేది మనం గెయిన్ చేయొచ్చు. మనం చెప్పుకున్న 7 టాపిక్స్లో మనం ఫస్ట్గా డిస్కస్ చేసే టాపిక్ ఈ గ్రాఫ్ క్వశ్చన్. సో ఈ గ్రాఫ్ క్వశ్చన్ మనం నేర్చుకోవడం ద్వారా పబ్లిక్ ఎగ్జామ్లో కంపల్సరీగా మనకి 4 మార్క్స్ అనేవి రావడం జరుగుతుంది. అంటే పబ్లిక్ ఎగ్జామ్లో మనకి ఇదే మోడల్ ఒక క్వశ్చన్ ఇవ్వడం జరుగుతుంది. ఈ మోడల్లో మనకి ఏ క్వశ్చన్ ఇచ్చినా కూడా మీరు ఆన్సర్ చేసే విధంగా ఇప్పుడు మనం డిస్కస్ చేసుకోవడం జరుగుతుంది. సో ఓకే ఫ్రెండ్స్, మనం మెయిన్ కాన్సెప్ట్లో వచ్చేసాం. మనం ఈ కాన్సెప్ట్స్ అన్నీ కూడా క్వశ్చన్ నెంబర్ వైజ్గా డిస్కస్ చేస్తాం. ఎందుకంటే ఏ కాన్సెప్ట్ డిస్కస్ చేయడం ద్వారా ఏ క్వశ్చన్ మనం అటెంప్ట్ చేయొచ్చు అనేది ఈజీగా తెలుస్తుంది. ఇక్కడ మీరు చూడొచ్చు, క్వశ్చన్ నెంబర్ 28 మ్యాథ్స్ పబ్లిక్ ఎగ్జామ్లో 2025-26 బ్యాచ్కి గాను మ్యాథ్స్ పబ్లిక్ ఎగ్జామ్లో క్వశ్చన్ నెంబర్ 28 గాను మనకు గ్రాఫ్ క్వశ్చన్ ఇస్తాడు. ఆ గ్రాఫ్ క్వశ్చన్ మనం మెయిన్గా అటెంప్ట్ చేయాలంటే దానిలో ఉన్నటువంటి 4 క్వశ్చన్స్ని మనం అటెంప్ట్ చేయాలంటే మనం ఒక స్మాల్ కాన్సెప్ట్ నేర్చుకోవాలి. అది వచ్చేసి టేబుల్ ఫామ్. సో ఇక్కడ చూడండి, మీకు ఎగ్జాంపుల్స్ ఇచ్చాను. దానిలో మెయిన్గా ఈ ఎగ్జాంపుల్ చూడండి, 2x³ plus 3x² plus 4x plus 5. So x power 3, x power 2, x power 1. ఇక్కడ ఏం లేదు కాబట్టి 1 అనుకుంటాం. వీటన్నిటిలో హైయెస్ట్ పవర్ వచ్చేసి మనకి ఎక్స్ పవర్ 3 ఉంది. సో ఇలా x power 3 highest power 3 కనుక ఉంటే దాని డిగ్రీ వచ్చేసి మనం 3 అని చెప్తాం. దీన్ని మనం క్యూబిక్ పాలినామియల్ అని పిలుస్తాం. ఇలాగే ఒక ఎక్స్ప్రెషన్లో 2x² plus 3x plus 4. So ఇక్కడ హైయెస్ట్ పవర్ వచ్చేసి మనకి ఎక్స్ పవర్ అనేది 2 ఉంది. ఎక్స్ పవర్ మనకి 2 కనుక ఉంటే దాని డిగ్రీ వచ్చేసి మనం 2 అంటాం. దాన్ని మనం క్వాడ్రాటిక్ పాలినామియల్ అని పిలుస్తాం. అలాగే ఇక్కడ ఎక్స్ పవర్ 1 ఏమీ లేకపోతే మనం 1 అనుకోవాలి. సో దీని డిగ్రీ వచ్చేసి 1, దీన్ని మనం లీనియర్ పాలినామియల్ అని పిలుస్తాం. సో దీనిలో మెయిన్గా మనం స్టడీ చేయాల్సింది general form and also graph. ఈ గ్రాఫ్లో కూడా మెయిన్గా మీరు అబ్జర్వ్ చేస్తే ఇక్కడ క్యూబిక్ పాలినామియల్ మీరు అబ్జర్వ్ చేస్తే ఈ గ్రాఫ్లో మనకి ఈ ఎక్స్ యాక్సిస్ని ఈ క్యూబిక్ పాలినామియల్ అనేది 3 పాయింట్స్ దగ్గర టచ్ అయింది. సో గ్రాఫ్ అనేది ఎక్స్ యాక్సిస్ని ఎన్ని పాయింట్ దగ్గర టచ్ అవుతుందో దానికి అన్ని జీరోస్ ఉన్నట్టు. ఈ చాప్టర్లో మనకి జీరోస్ అంటే అర్థం సొల్యూషన్స్ అంటే ఆన్సర్స్ అనమాట. సో క్యూబిక్ పాలినామియల్కి ఎన్ని ఆన్సర్స్ ఉంటాయి, ఎన్ని జీరోస్ ఉంటాయి అంటే 3 జీరోస్ ఉంటాయి. సో ఇది దేని మీద డిపెండ్ అయి ఉంటుందంటే ఆ గ్రాఫ్ అనేది ఎక్స్ యాక్సిస్ని ఎన్ని పాయింట్స్ దగ్గర టచ్ అయిందో దానికి అన్ని సొల్యూషన్స్ ఉన్నట్టు. సో మీరు అబ్జర్వ్ చేస్తే next quadratic polynomial. So quadratic పాలినామియల్కి వచ్చేసి గ్రాఫ్ అనేది మనకి పారాబోలా ఇస్తాడు. ఓకే, పారాబోలా అనేది మనకి షేప్ అనేది ఇలా యూ షేప్లో ఉంటుంది ఎక్స్ యాక్సిస్ వైపు. ఇది మనకి జస్ట్ అప్వర్డ్ పారాబోలా ఉండొచ్చు, డౌన్వర్డ్ పారాబోలా ఉండొచ్చు, ఇలా యూ షేప్లో పైకైనా ఉండొచ్చు, ఇలా కిందకైనా ఉండొచ్చు. Next linear polynomial. So linear polynomial మన గ్రాఫ్ వచ్చేసి స్ట్రైట్ లైన్ ఉంటుంది. వీటిలో మనకి ఎక్కువగా జనరల్ ఫార్మ్స్ కూడా అడుగుతూ ఉంటాడు. జనరల్ ఫార్మ్స్ అంటే ఏం లేదు చిల్డ్రన్, జస్ట్ మనకి ABCD, ఈ ఏబిసిడిలో వచ్చేస్తే జస్ట్ సరిపోతుంది. క్యూబిక్ పాలినామియల్లో ABCD అని రాసి, సో పవర్ 3 కాబట్టి ఎక్స్ క్యూబ్ ఎక్స్ స్క్వేర్ తర్వాత ఎక్స్. అలాగే క్వాడ్రాటిక్ పాలినామియల్లో జస్ట్ ABC అని 3 రాసి ఎక్స్ స్క్వేర్ ఎక్స్ కాన్స్టెంట్ అని రాసి సి రాస్తే సరిపోతుంది. అలాగే లీనియర్ పాలినామియల్లో ఏబి 2 రాసి ఫస్ట్ దానికి ఎక్స్ రాస్తే సరిపోతుంది. అంటే వీటి డిగ్రీ బేస్ చేసుకుని క్యూబిక్ పాలినామియల్ కాబట్టి పవర్ 3 2 1 అలా 2 కాబట్టి ఇక్కడ 2 ఇక్కడ 1, ఇక్కడ డిగ్రీ లీనియర్ పాలినామియల్ మనకి 1 వచ్చేసి 1 కాబట్టి ఎక్స్ పవర్ 1 ఇలా రాస్తే సరిపోతుంది మనకి. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ 28లో మెయిన్గా మనకి ఇలా గ్రాఫ్ ఇస్తాడు. ఈ గ్రాఫ్ని స్టడీ చేసి మనం ఇలా 4 టైప్స్ ఆఫ్ క్వశ్చన్స్ని మనం ఆన్సర్ చేయాలి. సో ఒకసారి గ్రాఫ్ జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. ఇక్కడ మన పారాబోలా ఇచ్చాడు. ఈ గ్రాఫ్ పారాబోలా అనేది ఎక్స్ యాక్సిస్ని మనకి 2 పాయింట్స్ దగ్గర టచ్ అయింది, -3 దగ్గర అండ్ 4 దగ్గర టచ్ అయింది. సో దీనిలో అడిగే క్వశ్చన్ చూడండి ఒకసారి. What is the shape of the graph? First question వచ్చేసి మనకి what is the shape of the graph అంటే ఈ గ్రాఫ్ అనేది ఏ షేప్లో ఉంది. సో ఇది వచ్చేసి మనకి పారాబోలా. సో మన ఆన్సర్ పారాబోలా అని రాయాలి. Next, how many zeros it has. చెప్పాం కదా, జీరోస్ అంటే ఈ గ్రాఫ్ మనకి ఎక్స్ యాక్సిస్ని ఎన్ని పాయింట్ దగ్గర టచ్ అయితే దానికి అన్ని సొల్యూషన్స్ ఉన్నట్టు, లేదా అన్ని ఆన్సర్స్ ఉన్నట్టు, లేదా అన్ని జీరోస్ ఉన్నట్టు. సో ఎన్నిసార్లు మనం టచ్ అయిందంటే 2 టైమ్స్ టచ్ అయింది. సో దీని ఆన్సర్ వచ్చేసి మనకి 2 జీరోస్, అంటే గ్రాఫ్ ఎన్నిసార్లు టచ్ అయితే అన్ని జీరోస్ ఉన్నట్టు. Next, what are the zeros? ఇంతకీ ఆ జీరోస్ ఏంటివి, ఆ ఆన్సర్లు ఏంటివి అంటే మనకు వచ్చేసి ఇక్కడ -3 అండ్ 4. సో ఎక్కడైతే మనకి ఎక్స్ యాక్సిస్ని టచ్ అయిందో ఆ రెండు వాల్యూస్ రాస్తే సరిపోతుంది. Next, find the sum of the zeros. SUM sum. Sum అంటే మనకి ఎడిషన్ చేయాలి. ఇచ్చినటువంటి ఈ 2 నెంబర్స్ని మనం యాడ్ చేయాలి. సో -3 and plus 4. So ఈ రెండింటిని యాడ్ చేస్తే మనకి 1 వస్తుంది. ఓకే, ఎలాంటి క్వశ్చన్స్ అడగవచ్చు అంటే ఒకసారి చూడండి. Find the product of the zeros అంటే సమ్ అనే బదులు ఈ సమ్ ప్లేస్లో మనకి ప్రొడక్ట్ అనే పదం కూడా ఇవ్వడం జరుగుతుంది. సో ప్రొడక్ట్ అంటే ఏంటి, మీనింగ్ ఏంటంటే మల్టిప్లికేషన్ చేయాలి. సో వేటిని మల్టిప్లై చేయాలి? జీరోస్ని. సో ఏంటా జీరోస్ మనకి? -3 ఒకటి, 4 ఒకటి. సో ఈ రెండింటిని మల్టిప్లై చేస్తే మనకి -3 into 4 which is equal to -12. Next ఇదే కాకుండా which type of polynomial it is. So ఈ గ్రాఫ్ రావడానికి మనకి ఈ పారాబోలా రావడానికి ఏ టైప్ ఆఫ్ పాలినామియల్ అయితే మనకి ఈ గ్రాఫ్ వస్తుందని అడిగాడు. సో మరి దీనికి ఆన్సర్ ఏంటి మనకి? సో ఆల్రెడీ టేబుల్లో చెప్పుకున్నాం, మనకి పారాబోలా రావాలంటే అది క్వాడ్రాటిక్ పాలినామియల్. సో మీరు క్వాడ్రాటిక్ పాలినామియల్ రాస్తే సరిపోతుంది. సో ఆన్సర్ వచ్చేసి మనకి quadratic polynomial. Okay, next last question, what is the general form of this polynomial? So general form అంటే చెప్పా కదా, జస్ట్ ఏబిసిడిలో సరిపోతుందని చెప్పేసి. సో మనకి A B C, so x square రాయాలి, తర్వాత దానికి ఎక్స్ రాయాలి. So a x square plus b x plus c, చివరిలో మాత్రం a is not equal to 0 అని రాయటం మర్చిపోవద్దు. ఓకే ఫ్రెండ్స్, సో మనకు వచ్చేసి 90% క్వశ్చన్ అనేది మనకి పారాబోలానే రావచ్చు. ఇన్ కేస్ అది కనుక మిస్ అయితే మనకి ఇంకా 2 ఛాన్సెస్ ఉన్నాయి. దానిలో ఫస్ట్ వచ్చేసి లీనియర్ పాలినామియల్, ఇలా గ్రాఫ్ ఇచ్చేసి దీనిలో కూడా ఒక 4 టైప్ ఆఫ్ క్వశ్చన్స్ అడుగుతాడు. ఇది కూడా క్వశ్చన్ నెంబర్ 28లోనే. సో 99% మనకి పారాబోలానే ఇస్తాడు. సో అది కనుక మిస్ అయితే కనుక మేబీ పేపర్ టఫ్గా ఉంటే మనకి ఈ క్వశ్చన్ రావచ్చు. So name the shape of the in which wire is bent. So మనకి ఈ వైర్ అనేది మనకి ఏ షేప్లో ఉందని చెప్పి అడుగుతున్నాడు. ఇది వచ్చేసి మనకి straight line. Next name the polynomial. So మన కింద ఇంతకుముందు చెప్పుకున్న టేబుల్ ఫామ్లో స్ట్రైట్ లైన్ రావాలంటే మనకు వచ్చేసి linear polynomial. So linear polynomial వచ్చేసి మనకి స్ట్రైట్ లైన్ వస్తుంది. అదే క్వాడ్రాటిక్ పాలినామియల్ అయితే పారాబోలా వస్తుంది. Okay, the point that intersect the x axis. So ఈ లైన్ అనేది మనకి ఎక్స్ యాక్సిస్ని ఏ పాయింట్ దగ్గర టచ్ అయింది, సో ఆ పాయింట్ అడుగుతున్నాడు. పాయింట్ వచ్చేటప్పుడు కూడా మనం 3, 0. ఓకే, ఎక్స్ వాల్యూ అనేది 3, ఎక్స్ యాక్సిస్ మీద ఎప్పుడు కూడా మనకి వై వాల్యూ 0 ఉంటుంది, 3, 0 అని రాయాలి. ఇక్కడ ఒకవేళ ఆన్సర్ అనేది నీకు 5 కానీ 6 కానీ ఉంటే 5, 0 లేదా 6, 0 అలా ఆన్సర్ వస్తుంది. Next general form of linear polynomial. So ఇంతకుముందు చెప్పుకున్నాం కదా, జస్ట్ ఏబిసిడీలు వస్తే చాలని, జస్ట్ ఏఎక్స్ ప్లస్ బి, ఇది జనరల్ ఫామ్. పక్కన కండిషన్ రాయండి, a is not equal to 0. So ఇదే క్వశ్చన్ బేస్ చేసుకుని ఇక్కడ కాకుండా ఒక్కోసారి మనకి కోఆర్డినేట్ జామెంట్రీలో కూడా ఇవే టైప్ ఈ కాన్సెప్ట్ బేస్ చేసుకుని, ఇదే డయాగ్రామ్ బేస్ చేసుకుని కొన్ని క్వశ్చన్లు అడుగుతాడు. ఆ క్వశ్చన్లు కోఆర్డినేట్ జామెట్రీలో అడగవచ్చు, లేదా ఇక్కడ కూడా అడగవచ్చు. అవి ఏంటంటే perimeter of the triangle formed by the given line and the origin. Okay, so మీరు అబ్జర్వ్ చేస్తే ఇక్కడ ఒక ట్రయాంగిల్ ఫామ్ అయింది. ఈ ట్రయాంగిల్ యొక్క పెరిమీటర్ ఏంటని అడుగుతున్నాడు. సో పెరిమీటర్ అంటే ఏంటి మనకి తెలుసు, సమ్ ఆఫ్ the sides అని. ఆ సైడ్స్ అనేవి మనం యాడ్ చేయాలి. సో ఇక్కడ నుంచి ఇక్కడికి వచ్చే డిస్టెన్స్ వచ్చేసి మనకి 3 యూనిట్స్, ఇక్కడ నుంచి ఇక్కడ డిస్టెన్స్ వచ్చేసి 4 యూనిట్స్. అండ్ మనకి తెలుసు ఇది ఒక right angle triangle. So Pythagoras triplets ప్రకారం 3 4 వచ్చింది కాబట్టి ఆటోమేటిక్గా ఎంత వస్తుంది మనకి 5 వస్తుంది. So perimeter of the triangle. So perimeter of the triangle అంటే nothing but adding all the 3 sides. ఈ 3 సైడ్స్ మనం యాడ్ చేయాలి. సో ఇది వచ్చేసి 3, ఇది వచ్చి 4 యూనిట్స్, ఇది వచ్చేసి 5 యూనిట్స్. అంటే 3 + 4 + 5. సో ఇది వచ్చేసి 12 యూనిట్స్. ఓకే, మేబీ ఇలా కాకుండా నెక్స్ట్ ఏరియా ఆఫ్ ట్రయాంగిల్ అని కూడా అడగవచ్చు. So area of triangle formula వచ్చేసి మనకి half into base into height, half into base into height. So ఇక్కడ బేస్ వచ్చేసి మనకి 3 యూనిట్స్ అండ్ హైట్ వచ్చేసి 4 యూనిట్స్. కాబట్టి హాఫ్ ఇంటూ బేస్ వచ్చేసి 3 units, height 4 units. 2 table దీనిలో క్యాన్సిల్ చేస్తే మనకి 2 times. So it is 6 square units. So area అనేది మనకి స్క్వేర్ యూనిట్స్లో రాయాలి, పెరిమీటర్ వచ్చేసి జస్ట్ యూనిట్స్లో రాయాలి. సో ఇన్ కేస్ మనకి ఆ 2 క్వశ్చన్స్ కూడా మిస్ అయితే సో ఇవ్వడానికి మనకు ఛాన్స్ ఉన్నటువంటి క్వశ్చన్ ఏంటంటే ఈ గ్రాఫ్. సో ఇది వచ్చి మనకి క్యూబిక్ పాలినామియల్. చూడండి, ఎక్స్ యాక్సిస్ మనకి 1 2 3 పాయింట్స్ టచ్ అయింది. So name the polynomial. So ఇది ఏ పాలినామియల్ అడుగుతున్నాడు. సో ఇక్కడ 3 సార్లు టచ్ అయింది కాబట్టి this is a cubic polynomial. So గ్రాఫ్ను మనకి ఎక్స్ యాక్సిస్ని ఎన్నిసార్లు టచ్ అవుతుంది అనే దాన్ని బేస్ చేసుకుని మనం ఈ పాలినామియల్ డిసైడ్ చేస్తాం. How many zeros, ఎన్ని జీరోస్ ఉన్నాయి, ఎన్ని జీరోస్ అంటే ఎన్నిసార్లు అది ఎక్స్ యాక్సిస్ని టచ్ అయ్యింది, 3 టైమ్స్ కాబట్టి 3 zeros. Next the zeros of the polynomial. ఎందుకు ఆ జీరోస్ ఏంటి? So -3, next 1 and 5, ఇవే ఆ 3 zeros. Next question, product of the zeros. కొన్ని కొన్నిసార్లు క్వశ్చన్ పేపర్ మనం ట్విస్ట్ చేయడానికి జీరోస్ బదులు రూట్స్ అనే పదం కూడా యూజ్ చేయొచ్చు. సో రూట్స్ అన్నా కూడా జీరోస్ అన్నా కూడా సొల్యూషన్స్ అన్నా కూడా మీనింగ్ ఒకటే. So product of zeros, product అని చెప్పుకున్నాం కదా, మల్టిప్లికేషన్. సో ఈ మూడింటిని మల్టిప్లై చేయాలి మనం. So -3 into 1 into 5.
సో మల్టిప్లై చేస్తే ఒకే ఒక సింగిల్ మైనస్ ఉంటే మైనస్ వస్తుంది. 3 1 are 3, 3 5 are 15, minus 15. So అదేవిధంగా ప్రోడక్ట్ బదులు సమ్ ఆఫ్ the zeros అని కానీ అడగొచ్చు. ఓకే, ఇంకా ఏ విధంగా అడగొచ్చు అంటే సో చూడండి, sum of the zeros. Sum of the zeros అంటే వీటన్నిటిని యాడ్ చేయాలి. So -3 plus 1 plus 5. So 5 plus 1 6, 6 minus 3 మనకి 3 వస్తుంది. జనరల్ ఫామ్. సో ఇచ్చిన గ్రాఫ్కి జనరల్ ఫామ్ ఏంటి? ఇది ఒక క్యూబిక్ పాలినామియల్. ఓకేనా, గ్రాఫ్ మనకి ఎక్స్ యాక్సిస్ని 3 పాయింట్స్ టచ్ అయింది కాబట్టి cubic polynomial. So general form వచ్చేసి మనకి ఏమవుతున్నప్పుడు, so ax cube plus bx square plus cx plus d. చివరి కండిషన్ రాయండి, a is not equal to 0. Next degree of the polynomial. So degree అని చెప్పుకున్నాం కదా, హైయెస్ట్ పవర్. దీని హైయెస్ట్ పవర్ వచ్చేసి 3. సో దీని డిగ్రీ వచ్చేసి 3. సో ఓకే ఫ్రెండ్స్, సో మనం 4 మార్క్స్ క్వశ్చన్ అనేది కంప్లీట్ చేస్తాం. నెక్స్ట్ మన వీడియో వచ్చేసి క్వశ్చన్ నెంబర్ 33A. So ఇది వచ్చేసి మనకి 8 మార్క్స్ క్వశ్చన్. దీన్ని మనం సెకండ్ వీడియోలో కవర్ చేయబోతున్నాం. సో ఇప్పటి వరకు ఎవరైతే ఈ వీడియో చూసారో ఈ కంటెంట్ మీకు యూస్ఫుల్గా అనిపిస్తే కనుక తప్పనిసరిగా లైక్ చేయండి. ఈ కంటెంట్ ఎవరికైతే యూస్ఫుల్గా ఉంటుందో వాళ్ళకి షేర్ చేయండి. సో ఇలాంటి మరిన్ని వీడియోస్ మీకు రావాలంటే, నోటిఫికేషన్గా రావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Okay, thanks for watching this video.